All right, ladies and gentlemen, put your hands together and welcome the visionary leader, today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu has arrived at this premises. ఎటువంటి సవాళ్ళనైనా ధైర్యంగా ఎదుర్కొని ఎదిరించి స్థిరంగా నిలిచే ధీశాలి, పరిపాలనా దక్షులు, ఆంధ్రావన్ని స్వర్ణాంధ్రగా మార్చేందుకై అనునిత్యం శ్రమిస్తున్న దార్శనికులు, ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోనికి విచ్చేశారు.
నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ
Ladies and gentlemen, please stand up and put your hands together and welcome the visionary leader and an administrative genius, today's chief guest and esteemed Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu గారు ఈ ప్రాంగణంలోనికి విచ్చేశారు. ఆంధ్రావనిని స్వర్ణాంధ్రగా మార్చేందుకై అనునిత్యం శ్రమిస్తున్న దార్శనికులు, ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోనికి విచ్చేశారు. వారికి వేదిక హార్దిక స్వాగతం తెలియజేస్తుంది. Hearty welcome to the administrative genius, political Chanakya, the man, the myth, the legend, today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh.